ఉపనిషత్ దర్శిని -34 మాండూకోపనిషత్తు తరువాయి భాగం. స్వప్నస్థానోంతః ప్రజ్ఞ సప్తాంగ ఏకోన వింశతి ముఖ ప్రవిభుక్త తైజసో ద్వితీయ పాద. ఆత్మకు చెప్పిన రెండవ పాదం తైజసుడు అనగా తేజస్సు. ఇతని చైతన్యం అంతర్ముఖంగా ఉంటుంది. జాగ్రత్తావస్థలో మనసుకు సంక్రమించిన వాసనలను జీవుని తేజస్సు వల్ల స్వప్నావస్థలో అనుభవిస్తున్నాం కనుక ఈ అవస్థలో జీవుణ్ణి తైజసుడు అని అన్నారు. ఈ తేజస్సుడు స్వప్నావస్థలో మానసిక లోకాల్లో విహరిస్తూ ఉంటాడు. స్థూలేంద్రియాల సహాయం లేకుండా లోపలే తెలుసుకోగల స్థితిలో ఉండటమే స్వప్నస్థితి. స్వప్నస్థితిలో కూడా అతను సప్తాంగాలు ఏకోన వింశతి ముఖాలు కలిగి ఉంటాడు. స్వప్నస్థితిలో అతనికి తాను స్థూలేంద్రియాల వల్ల ద్వారా వ్యవహరించినట్లు కనపడినా బహిర్ముఖ స్థితిలో అతని స్థూలేంద్రియాలు కదలకుండా ఉంటాయి. అతని శరీరం, ఇతర ఇంద్రియాలు నిద్రాణ స్థితిలో ఉంటాయి. అంటే స్వప్నావస్థలో దృక్శక్తి, శ్రవణశక్తి, ఘ్రాణశక్తి మొదలైనవి మనసుకే సంక్రమిస్తాయి. స్వప్నస్థితిలోని విషయాలు కూడా బాహ్య ప్రపంచం నుండి ఇంద్రియాల ద్వారా వచ్చినవి కావు, మనసు నుండి ఉద్భవించినవే. ఆ స్థితిలో అతని ఆహారం స్థూలమైనది కాకుండా వాటి సూక్ష్మస్థితి మాత్రమే కనిపిస్తుంది. ఈ స్థితిలో ఆత్మ తేజస్సుడని పిలువబడతాడు. యత్ర సుప్తో న కంచన కామం కామయతే న కంచన స్వప్నం పశ్యతి తత్ సుషుప్తం. సుషుప్తస్థాన ఏకీభూత ప్రజ్ఞానఘన ఏవానందమయోహానందం భుక్చేదోముఖి ప్రాజ్ఞస్మృతీతీయ పాద సుషుప్తి ప్రజ్ఞానఘనుడు. ఎక్కడో ఏ సమయంలోనో నిద్రిస్తూ ఎలాంటి కోరికలు లేకుండా, ఎలాంటి కలలు కనకుండా గాఢమైన సుప్తస్థితిలో ఉండేవాడు, ఏకీభూతుడు, ప్రజ్ఞానఘనుడు, ఆనందమయుడు, ఆనందాన్ని భుజించేవాడు అయిన ప్రాజ్ఞుడు ఆత్మకి మూడవ పాదం. ప్రాజ్ఞుడు అంటే అన్నీ బాగా తెలిసినవాడు.
సుషుప్తిలో జీవుణ్ణి ప్రాజ్ఞుడు అంటారు. జాగ్రత్తావస్థలో స్థూల రూపంలో, స్వప్నావస్థలో సూక్ష్మ రూపంలో జీవుడు విషయాలను, కామాలను అనుభవిస్తున్నాడు. కానీ సుషుప్తిలో వైరాగ్యం ఉంటుంది. అందువల్ల జీవుడు ఈ స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం ఉందని ఉపనిషత్తు చెప్తోంది. ఈ స్థితిలో మానసిక వృత్తులు, వాటికి సంబంధించిన వాసనలు మొదలైన వృత్తులన్నీ ప్రజ్ఞానంలో లీనమైపోతాయి కనుక ఈ స్థితికి ప్రజ్ఞానఘనం అని అంటారు. సుషుప్తిలో మానసిక వృత్తులు కానీ దానికి సంబంధించిన వికారాలు కానీ చైతన్యవంతంగా ఉండవు. అందువల్ల జీవుడు కేవలం ఆనందానుభూతిని పొందుతాడు. అనగా స్వప్నస్థితిలో ఉన్నంతసేపు. ఆత్మస్వరూపమైన ఈ ప్రజ్ఞయే సర్వేశ్వరుడు, అంతర్యామి, భూత భవిష్యద్వర్తమానాలలో ఉండేవాడు, సర్వనియామకుడు. అన్నింటికీ సారభూతమైన బ్రహ్మము ఈ ప్రజ్ఞయే. ఈ అవస్థాత్రయానికి సంబంధించిన మరిన్ని వివరాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. సశేషం.